భారతీయ జనతా పార్టీ నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు వేములవాడలో ఘనంగా నిర్వహించారు. వేములవాడలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన పార్టీ జెండాను జిల్లా అధ్యక్షులు ప్రతాపరామకృష్ణ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ
డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలతో ముందుకు నడుస్తూ వాజ్పేయి, అద్వానీ చూపిన మార్గంలో ప్రపంచం మెచ్చిన నాయకుడు మోదీ మరియు జేపీ నడ్డా, అమిత్ షా నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ దేశాన్ని అవినీతి రహిత రక్షణాత్మకమైన అభివృద్ధి లక్ష్యంగా ప్రపంచ దేశాల్లో భారత్ను విశ్వ గురువుగా తీర్చిదిద్దడానికి నిరంతరం కృషికి ప్రజల మద్దతు, కార్యకర్తల కృషి ఎల్లవెల్లలా ఉండాలని, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కమలం గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీతో బండి సంజయ్ని గెలిపించి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపర్చాలని ప్రజల్ని కోరుతూ ప్రజలకు, కార్యకర్తలకు నలభై నాలుగవ బీజేపీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్, బీజేపీ పట్టణ అధ్యక్షులు కౌన్సిలర్ రేగుల సంతోష్ బాబు, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు కోల కృష్ణస్వామి, పిన్నింటి హనుమాన్లు, చంద్రం సత్యనారాయణ, మనోజ్, రాహుల్, నర్సయ్య, బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఒక అభివృద్ధి చెందిన భారతదేశంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభమైన పార్టీ ఇవాళ ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీ, అతిపెద్ద సంఖ్య ఉన్న కార్యకర్తల సంఖ్య ఉన్న భారతీయ జనతా పార్టీ. మరి ఆ దశ నుంచి ఈ దశ వరకు మాకు కూడా చాలా ఓ రకంగా చూస్తే చాలా హ్యాపీగా ఉంది. రెండు సీట్లతో ప్రారంభమైన పార్టీ ఈరోజు ఏ పార్టీతో సంబంధం లేకుండా మూడు వందల మూడు సీట్లకు ఈరోజు వచ్చింది. అంటే పార్టీ శక్తి, ఆ సిద్ధాంతం గొప్పతనం. అది సుదూర తీరాలలో ఇక్కడ అధికారం కనిపించకుండా చాలామంది నాయకులు అధికారం చూడకుండా కూడా పరమ వాళ్ళు పోయిండ్రు. నరేంద్ర మోడీ నాయకత్వం వచ్చిన తర్వాత మూడు వందల డెబ్బై ఆర్టికల్ కానీ, అయోధ్య రామాలయ నిర్మాణం కానీ, అంటే భారతదేశంకు ఉన్న విలువను ప్రపంచ నలుమూల చాటి చెప్పే విధంగా నాయకత్వాన్ని చూపిస్తూ ఉన్నారు. అదో రకంగా ప్రతి కార్యకర్తకు ఒక సంతోషాన్ని ఇస్తూ ఉంది. మేమైతే దాదాపు యాభై సంవత్సరాలకి వెళ్ళి పనిచేస్తే మూడు వందల డెబ్బై అధికారం రద్దు అయితే ఏడు అనుకోలేదు. అయోధ్యలో రామాలయ నిర్మాణం ఇంత సజావుగా సాగుద్ది అనుకోలేదు. ఆ తృప్తి ఏదైతే ఉందో ఇలా గతంలో పనిచేసే కార్యకర్తలకు ముప్పై నలభై చేసే కార్యకర్తలు కూడా తృప్తిని ఇస్తూ ఉంది. దానికి కారణం నరేంద్ర మోడీ గారికి అయితే ఒక సామాన్య కార్యకర్త కూడా ఆ దశకు తీసుకుపోయే ప్రయత్నం మనం చేసినాం కనుక మరొక్కసారి కూడా రాబోయే ఎన్నికలు ఏదైతున్నదో భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలి. నాలుగు వందల సీట్లు దాటాల లక్ష్యంతో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం పనిచేస్తూ ఉన్నాం కనుక ఈ కరీంనగర్ పార్లమెంట్లో బండి సంజయ్ గారికి మద్దతు ఇవ్వాలి. ఈ మన మన ఓటు ఏదైతే ఉన్నదో మూడు వందలు దాటిన తర్వాత అయోధ్యలో రామాని రామాలయ నిర్మాణానికి దోహదమైంది. మూడు వందల డెబ్బై అధికారం రద్దు అవడానికి కూడా మన పార్లమెంట్ సభ్యులు ఓటేసింది కనుక మరొక్కసారి కూడా బీజేపీకి అధికారం ఇవ్వడం కూడా మేము కోరుతా ఉన్నాం. మరొక్కసారి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బీజేపీ కార్యకర్తలకు, భారత ఈ పార్టీని ఆదరించిన భారతదేశ ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
అఖండ భారతావనిని ఏకం చేయడానికి పుట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ. కుహానా సెక్యులర్ వాదుల నుండి ఈ భారతదేశాన్ని కాపాడడానికి అనేక రకాలుగా పోరాటాలు చేసినటువంటి శ్యాంప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయుల ద్వారా వారి యొక్క బలి బలిదానాల ద్వారా ఏర్పడ్డ పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు అణుపరీక్షల ద్వారా భారతదేశ శక్తిని ప్రపంచానికి చాటినటువంటి వాజ్పేయి గారు, అదే విధంగా రామాల రామాలయ నినాదంతో హిందువులందరినీ ఏకం చేసినటువంటి అద్వానీ గారు, మరి ఈరోజు ప్రపంచ దేశంలోనే మరి శక్తివంతమైన నాయకుడు గల ఉన్నటువంటి పార్టీ మరి భారతీయ జనతా పార్టీ. ఇలాంటి భారతీయ జనతా పార్టీలో మరి అనేక రకాలుగా కష్టాలకు నష్టాలకు ఓర్చుకున్నటువంటి కార్యకర్తలు, మరి ఉదాహరణకు ఈరోజు మరి అనేక ప్రలోభాలకు కానీ, మరి వాళ్ళ వ్యాపారాలకు కానీ, చిన్న చిన్న పదవులకు కానీ పార్టీ మారుతున్నటువంటి ఈ రోజుల్లో మరి రెండు బుల్లెట్లు దిగినా కూడా మరి నలభై సంవత్సరాలుగా మరి ఒకే పార్టీని నమ్ముకున్న, మరి సిద్ధాంతాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు మరి రామన్న లాంటి వ్యక్తులు. మరి అదేవిధంగా మరి దొర గడిల పాలనను మరి తెలంగాణలో చరమగీతం పాడడానికి మరి చార్మినార్ నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రజా సంగ్రామ యాత్ర ద్వారా మరి ప్రజలకు చైతన్యం చేసినటువంటి బండి సంజయ్ గారు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అలా చెప్పుకుంటూ పోతే మరి ఈరోజు శక్తివంతమైన మరి సుభిక్షమైన రా మరి దేశంగా తీర్చిదిద్దడానికి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కృషిని మరి ఏ విధంగానైతే మరి భారత ప్రజలందరూ కూడా వారి యొక్క పూర్తి మద్దతుతో భారతీయ జనతా పార్టీని ఆదరిస్తున్నారో, మరి అదేవిధంగా మరి ఈ రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మరి అదే ఆదరణతో మరి భారతీయ జనతా పార్టీకి మరొకసారి మీరు మరి ఆదరించినట్టయితే, విజయం చేకూర్చినట్టయితే మరి శక్తివంతమైన సుభిక్షమైన దేశంగా మరి భారతదేశం నిలబడుతుంది. కావున మరి నలభై నాలుగవ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి పార్టీని ఆదరిస్తున్న ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి కార్యకర్తలకు నాయకులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.